మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఋషికొండ భవనాల నిర్వహణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి భారంగా మారుతోంది. భవన నిర్వహణ కోసం విద్యుత్తు, నీటి సరఫరా, ప్లంబింగ్, పోలీస్, తోట పని వారి సహా రోజు వంద మందికి పైగా పనిచేస్తున్నారు. వారి జీతాల ఖర్చు, మెయింటెనెన్స్ అంతా కలిపితే రోజుకి లక్షల రూపాయల దాకా అవుతోందని ఇంజనీరింగ్ నిపుణులు చెబుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వం రిషికొండపై ఉన్న పర్యాటక భవనాలను నేలమట్టం చేసి ఐదు వందల కోట్లతో ఏడు భవంతులు నిర్మించింది. వాటిని ఏం చేయాలో తెలియక ప్రస్తుత కూటమి ప్రభుత్వం తలపట్టుకుంటోంది. rishikonda palace విషయంలో ఇప్పటికే హైకోర్టులో కేసులు కూడా ఉన్నాయి. ఋషికొండ భవనాల నిర్వహణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి భారంగా మారుతోంది. భవన నిర్వహణ కోసం విద్యుత్తు, నీటి సరఫరా, ప్లంబింగ్, పోలీస్, తోట పని వారి సహా రోజు వంద మంది పనిచేస్తున్నారు. వారి జీతాల ఖర్చు, మెయింటెనెన్స్ అంతా కలిపితే రోజుకి లక్ష రూపాయల దాకా అవుతుందని ఇంజనీరింగ్ నిపుణులు చెబుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వం రిషికొండపై ఉన్న పర్యాటక భవనాలను నేలమట్టం చేసి ఐదు వందల కోట్లతో ఏడు భవంతులు నిర్మించింది. వాటిని ఏం చేయాలో తెలియక ప్రస్తుత కూటమి ప్రభుత్వం తలపట్టుకుంటోంది. ఋషికొండ భవనాల నిర్వహణ ఏపీ ప్రభుత్వానికి భారంగా మారుతుంది. భవన నిర్వహణ కోసం రోజుకు లక్ష రూపాయల వరకు కూడా ఖర్చు అయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా రిపోర్టర్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, మెయింటెనెన్స్ భారం ఏ విధంగా ఉంది? ప్రభుత్వం దగ్గర ఉన్న ఆప్షన్స్ ఏంటి? ఏమంటున్నారు?
గత ప్రభుత్వ హయాంలో ఎంతో ప్రతిష్టాత్మక నిర్మాణం చేపడుతున్నాం. ఇక్కడే సీఎం, అప్పుడు సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఉంటారు, పాలన కొనసాగిస్తారని చెప్పినటువంటి ఆ గత వైసీపీ ప్రభుత్వంలో రిషికొండ మీద దాదాపుగా కొండను పూర్తి స్థాయిలో ధ్వంసం చేసి ఐదు వందల కోట్ల రూపాయలతో ఇంచుమించుగా ఏడు భవనాల నిర్మాణం అనేది చేపట్టారు. అయితే అధికారాన్ని రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ ప్రభుత్వం అధికారాన్ని కోల్పోయింది. TDP అధికారంలోకి వచ్చిన తర్వాత మన విజువల్ కూడా చూడొచ్చు, కనిపిస్తున్నటువంటి భవనాలకు సంబంధించి మొత్తం ఏడు భవనాలు ఇప్పుడైతే ఎలాంటి కార్యకలాపాలు జరగకుండా ప్రస్తుతం అయితే నిరుపయోగంగా ఉన్నాయని చెప్పొచ్చు. ఐదు వందల కోట్లతో నిర్మించినటువంటి ఈ భవనాలను అటు ప్రభుత్వంగా ప్రభుత్వ అవసరాలకు కానీ ప్రైవేట్ అవసరాలకు కానీ వేటికి వినియోగిస్తున్నటువంటి పరిస్థితి అయితే లేదు. కానీ వీటి నిర్వహణ అనేది పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి భారంగా మారుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. దాదాపుగా అటు విద్యుత్ సంబంధించి కానీ, అదేవిధంగా ప్లంబింగు, పోలీసు, తోట పని చేస్తున్నటువంటి వాళ్ళు, ఇలా షిఫ్ట్ల వారీగా వంద మందికి పైన ఇక్కడైతే ప్రతిరోజు వర్క్ చేస్తున్నారు. అదేవిధంగా ఆ విద్యుత్కు సంబంధించి కరెంటు బిల్లులు తడిసి మోపడవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే వీళ్ళందరికీ ప్రతిరోజు కూడా ఒక రోజుకి లక్షకు పైన ఖర్చు అవుతున్నటువంటి నేపథ్యంలో ఒక సంవత్సరానికి నాలుగు కోట్ల రూపాయలు ఆ ఖర్చుగా ఇక్కడైతే ప్రస్తుతం అయితే కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూస్తే ఆ తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది ఎకరాల్లో, అంటే దాదాపుగా పది ఎకరాల్లో ఒక లక్ష నలభై ఒక్క వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది చదరపు అడుగుల్లో ఈ ఏడు భవనాల నిర్మాణం అనేది చేపట్టారు. అయితే అప్పట్లోనే ఈ ఏడు భవనాలకు సంబంధించి వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ నిర్వహణ, అదేవిధంగా ప్రతిదీ ఆ లైటింగ్తోనే దగదగలాడుతూ విద్యుత్ కాంతులతో ఉన్నటువంటి నేపథ్యంలో ఒక నెలకి ఆరు లక్షలకు పైనే విద్యుత్ బిల్లులు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే వైసీపీ ప్రభుత్వం పోవడం, అదేవిధంగా ఆ కూటమి ప్రభుత్వం వచ్చే సమయానికి ఐదు నెలలకి సంబంధించి విద్యుత్ బిల్లులు పెండింగే దాదాపుగా ఎనభై ఐదు లక్షలు ఉన్నటువంటి నేపథ్యం అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి విద్యుత్ శాఖ నుంచి కూడా టూరిజం శాఖకి నోటీసులు అయితే పంపించినటువంటి పరిస్థితి అయితే గతంలోనే ఉంది. కానీ ఇప్పటి వరకు ఈ భవనాల్ని దేనికి వినియోగించినటువంటి పరిస్థితి అయితే లేదు. కానీ నిరుపయోగంగా ఉన్నా కూడా ఈ భవనాలకు సంబంధించి ప్రస్తుతం అయితే నలభై నుంచి అరవై వేల రూపాయలు ప్రతి నెల విద్యుత్ బకాయిలకి అవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీనికి తోడు అంటే ఆ ఇన్సై ఆ భవనాలకి ఎదురుగా ఉన్నటువంటి ఖాళీ ప్లేస్లో దాదాపుగా పదివేల చదరపు మీటర్ చదరపు అడుగులకు సంబంధించి యాభై ఎనిమిది రకాల మొక్కలు, అంటే యాభై ఎనిమిది రకాలకు సంబంధించి రెండు లక్షల పదిహేను వేల ఐదు వందల పద్దెనిమిది మొక్కలను అయితే ఇక్కడ నాటడం అయితే జరిగింది. వీటిలో విదేశీ విదేశాల నుంచి తీసుకొచ్చినటువంటి అనేక రకాలైతే మొక్కలు అయితే ఉన్నాయి. వాటిని నిరంతరం కనుక అంటే అక్కడ వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళ పర్యవేక్షణ లేకపోతే మాత్రం పూర్తి స్థాయిలో మెయింటెనెన్స్ లేకపోతే అవి పూర్తిగా ఎండిపోయే పరిస్థితి అయితే ఉంటుంది. లక్షల రూపాయలు నష్టం వాటిల్లే అవకాశం అయితే ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడికి అంటే వైఎస్ ఆ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అటు సీఎం చంద్రబాబు కానీ, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి Nara Lokesh కానీ, టూరిజం మంత్రి కందుల దుర్గేష్ ఇక్కడికైతే పర్యటన చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ ఇక్కడ అధికారులతో, కలెక్టర్లతో, టూరిజం శాఖ మంత్రులతో జరిగినటువంటి సమీక్షా సమావేశాల్లో కూడా ఎప్పుడు వీటికి సంబంధించి ఒక్కసారి కూడా రిషికొండ భవనాలకు సంబంధించి ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకోలేదు. నిర్ణయం తీసుకోకపోవడంతో ఇప్పుడు ఈ ఆ నిర్వహణ భారం అనేది పూర్తి స్థాయిలో ఎక్కువైపోతుంది, దాన్ని భరించలేకపోతున్నామని అధికార యంత్రాంగం చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ పెరిగిపోతున్నటువంటి విద్యుత్ బకాయిలు, ముఖ్యంగా చూస్తే విద్యుత్ బకాయిలతో తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఏర్పడుతున్నాయని చెప్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా చూస్తే రెండు వైపుల నుంచి అంటే ఎంట్రన్స్ ఎంటర్ అయ్యేది, అదేవిధంగా అవుట్ అవుట్ పోస్ట్కి సంబంధించి రెండు ప్లేసెస్లోను, అదేవిధంగా హెలిప్యాడ్ ఉన్నటువంటి ప్లేస్లోను మూడు చోట్ల కూడా పోలీసుల నిత్యం పహారా ఉంటుంది. అంటే దాదాపుగా వీళ్ళు మూడు షిఫ్ట్లలో కూడా వర్క్ చేస్తారు. వాళ్ళకి సంబంధించినటువంటి ఆ నిర్వహణ భారాన్ని, అదేవిధంగా లోపల పనిచేస్తున్నటువంటి నిరంతరం యాభై మందికి పైన ప్రతిరోజు తోట పని అయితే చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏ కార్యకలాపాలు జరగలేదు, జరగడం లేదు కూడా. జరగనటువంటి వాటికి ఇంతమందితో తోట పని నిర్వహణ అనేది వాళ్ళకి నెల నెల ఆ జీతాల రూపంలో ఇవ్వాల్సినటువంటి డబ్బులను కూడా తీవ్రంగా భారం అయిపోతుందని అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం వైపు నుంచి ఏ విధమైనటువంటి దీన్ని టూరిజానికి ఉపయోగిస్తామా, లేదా ఇతర కార్యకలాపాలకి ఉపయోగిస్తామా, లేదా ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యకలాపాలకు ఉపయోగిస్తామనేది ఒక స్పష్టమైనటువంటి హామీ అయితే ఇప్పటివరకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు అధికారులు అటు టూరిజం శాఖకి, అదేవిధంగా సీఎంఓ కార్యాలయానికి ఇస్తున్నటువంటి కొన్ని నివేదికల ఆధారంగా దీనికి ఈ రిషికొండ మీద నిర్మాణం చేపట్టినటువంటి ఈ భవనాల్ని దేనికో దానికి త్వరితగతిన యూజ్ చేయాలి, లేకపోతే ఎట్లాంటి నిర్వహణ అంటే ఏ విధంగా యూజ్ చేయకుండానే కేవలం ప్రతిరోజు కూడా లక్ష రూపాయలు భారం పడుతుంది. అది నిర్వహణ కనుక చేయగలిగితే ఖచ్చితంగా బోల్డంత ఖర్చు అవుతుంది. వీటన్నింటినీ భరించలేనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం లేదు, ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం లేదు. కాబట్టి దీని మీద ఒక నిర్ణయం తీసుకోవాలని ఇప్పటికే సీఎంఓకి అయితే ఒక నివేదిక పంపినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి వేచి చూడాలి, ఒక రోజుకి లక్ష రూపాయలు చొప్పున ఎలాంటి కార్యకలాపాలు జరగకుండా దీనికి ఖర్చులు అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో మరి సీఎం చంద్రబాబు, అదేవిధంగా టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి. అయితే నిన్న కందుల దుర్గేష్ కూడా మాట్లాడుతూ మరొక రెండు నెలల్లో దీనికి సంబంధించి ఒక నిర్ణయం అయితే తీసుకుంటాం, అది సీఎంతో మాట్లాడిన తర్వాత దీన్ని వెల్లడిస్తామని చెప్పారు. మరి ఇప్పటికే దాదాపుగా నూట ఇరవై రోజులు గడిచిపోతూ ఉంది ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇప్పటి వరకు ఈ రిషికొండ భవనాల మీద ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకోలేదు. దీనికి తోడు ఐదు వందల కోట్ల రూపాయలతో వెచ్చించినటువంటి భవనాలను ఖాళీగా ఉంచడం కూడా కరెక్ట్ కాదని స్థానికులు అయితే అంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరి సీఎం చంద్రబాబు ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటారనేది మాత్రం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.
Right, thank you Raju.